Hi friends, welcome to Voice of Godavari. ఇప్పుడు కార్తీక మాసం కదా, నేనైతే ఈ ఇయర్ త్రినాధ స్వామి వ్రతం చేసుకున్నానండి. ఈ వ్రతం వచ్చేసి ఆదివారమే చేసుకోవాలి. నేనైతే 3 ఆదివారాలు చేసుకుంటాననేసి అనుకున్నాను. సో ఆదివారం వచ్చేసరికి ఇలా పొద్దున్నే లేచేసి గోదావరి స్నానానికి అయితే వెళ్ళిపోయే వాళ్ళం అనమాట. సో నేను గోదావరి స్నానం చేసి ఆల్మోస్ట్ 1 ఇయర్ అవుతుందండి. ఇలా ఒడ్డున కూర్చుని పసుపు పెట్టుకుని ఫాస్ట్ ఫాస్ట్గా వాటర్లో దిగేసి 3 ములుగులు అయితే మునిగేసేదాన్ని. ఎందుకంటే నాకు వాటర్ అంటే చాలా భయం అండి. అంత డీప్గా వెళ్ళేదాన్ని కాదు, చివరే కూర్చొని చేసేసేదాన్ని అనమాట. అదే మా నాన్న మా ఆయన అయితే డీప్గా వెళ్ళి చేసేవారు. సో మా ఆయన చూడండి, చాలా రోజులు అయింది కదా అలా స్విమ్మింగ్ చేసి కొంతసేపు గోదావరిలో స్విమ్మింగ్ చేశాడనమాట. అలా స్నానం అయిన తర్వాత బయటకు వచ్చేసి సూర్య నమస్కారం చేసుకుని అక్కడున్న మట్టిని తీసుకుని ఇంటికి వచ్చేవాళ్ళము. ఎందుకంటే ఆ మట్టితో త్రినాధ స్వామి రథానికి కావాల్సిన ప్రముదులు అవి చేసుకునే వాళ్ళం. సో ఇంటికి తెచ్చుకున్న తర్వాత కొంతసేపు ఆరబెట్టుకుని ఇలా ప్రముదులు చేసుకుని పక్కన పెట్టుకుని ఆరబెట్టుకునే వాళ్ళం అనమాట. సో బయట అయితే ఇంటి బయట కడిగేసుకుని నీట్గా ఇలా ముగ్గులు వేసేదాన్ని. అలానే రథానికి కావాల్సిన పీటలను కూడా పసుపు బొట్లు పెట్టుకుని రెడీ చేసుకున్న తర్వాత పూజ అయితే స్టార్ట్ చేసేవాళ్ళం అనమాట.
చేతులు సగంలో వస్తుంది. చేతిలో నీళ్ళు పోసుకుని
సో 2 వీక్స్ అయితే నార్మల్గా అలా అయిపోయింది. థర్డ్ వీక్ మాత్రం మా పంతులు గారు వచ్చారనమాట.
ఓం శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ గురుభ్యో నమః.
వచ్చి పూజ చేయించి దగ్గరుండి కథ కూడా చెప్పారు.
హరి ఓం. ఆత్మీయ కేశవాయ స్వాహ.
సో పూజ అయితే మాత్రం చాలా సక్సెస్ఫుల్గా జరిగిందండి.
నారాయణాయ స్వాహ.
ఈ పూజకి ఏంటంటే లాస్ట్ వారం మాత్రం ముగ్గురు పిల్లల్ని తీసుకొచ్చి వాళ్ళని త్రినాథ స్వామిలాగా పెట్టి వాళ్ళ దగ్గర బ్లెస్సింగ్స్ తీసుకోవాలన్నమాట. సో అది కూడా చాలా బాగా జరిగిందండి. Thanks for watching. Please like, share and subscribe to Voice of Godavari.